ఈ సంగతులు జరిగిన తరువాత నేను చూడగా అదిగో, అమ్మా ఇదిగో అంటలేదు, అదిగో అంటున్నాడు.
నేను అదిగో ఒక తలుపు
అది దూరం ఉన్న వాళ్ళని అదిగో అంటాం, దగ్గరుంటే ఇదిగో అంటాం. అదిగో పరలోకమందు ఒక తలుపు
తలుపు తెరవబడి
ఓపెన్ చేయబడి ఉండెను.
మరియు
మరియు నేను మొదట వినిన స్వరము బోర ధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని.
బూరధ్వని
ఆగండి ఆగండి. నేను మొదట వినిన స్వరం అంటే అంతకితం స్వరం విన్నాడు, ఏసే స్వరం. ఎక్కడ విన్నారు? పత్మసులంకలోనండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఎక్కడ వింటున్నాడు? పరలోకంలోంచి. కాబట్టి ఆ స్వరం ఏమంటుంది? ఆ మాట్లాడిన వాడు ఇక్కడికి ఎక్కి రమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనుపరచెదన నేను. దేవుని బిడ్డలారా చూడండి, అమ్మ బోరధ్వని వలె నాతో మాట్లాడాను అంటున్నాడు యోహాను గారు. రాసినప్పుడు స్టార్టింగ్ లో ఏమన్నారంటే యోహాను గారు రాస్తూ ఆయన స్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను అన్నాడు. విస్తార జల ప్రవాహములు, నీళ్ల ప్రవాహముల ధ్వని. సముద్రం దగ్గరికి వెళ్తే ఎలా ఉంటది సౌండ్? అలా ఉంది అంటున్నాడు. ఎందుకంటే సముద్రం మధ్యలోనే కదా యోహాను గారు ఉన్నాడు లంకలోను. కానీ ఇప్పుడు ఎవరికి పోలుస్తున్నాడు? బోరధ్వని వలె. దావీదు గారి కాలంలో వెండి బోరలు చేయించారు. ఎందుకంటే ఒక బోర ఏం ఊస్తే పండుగల టైం అని, ఉత్సవాలని, ఇంకో బోర ఊస్తే యుద్ధం అని. కాబట్టి బోరధ్వని. బోర ఎందుకు? ఇక్కడ బాక్సులు ఉన్నాయి మనకి, ఇక్కడ వినపడతాయి. బోర ఎందుకండి?
బయలుదేరాల కూడా
దూరంగా వినపడటానికి. ఏం వినపడతాకి? దూరంగా వినపడటానికి.